ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ప్రకృతి విధానంలో సమీకృత సేద్యం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న వరంగల్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు పిన్నింటి అనిల్ రావు సాగు అనుభవాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన పిన్నింటి అనిల్ రావు ఆచరిస్తున్న సమీకృత ప్రకృతి సేద్యపు విధానాలు రైతాంగానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. సేద్యంలో రసాయనిక ఎరువులు, విపరీతమైన పురుగు మందుల వినియోగం పెరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులకు ఉన్న ఆదరణను గుర్తించారు. తనకున్న పద్నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో సాధారణ వరి రకాలతో పాటు దేశీయ వరి, కూరగాయలు, పప్పు దినుసులను సాగు చేస్తున్నారు. గత పదేళ్లుగా కరువు వచ్చినా మెరుగైన నికర ఆదాయాన్ని పొందుతున్నారు ఈ సాగుదారు. గతంలో సిటీలో ఉంటూ గజిబిజి జీవితాన్ని గడిపిన అనిల్ రావు ప్రస్తుతం గ్రామీణ ప్రాంతంలో పచ్చటి మొక్కల మధ్య ప్రశాంతమైన సమయాన్ని గడుపుతున్నారు.
నాకు పద్నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. నేను ఈ వ్యవసాయ క్షేత్రంలోనే సొంత ఇల్లు నిర్మించుకొని గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే జీవించ ఉపాధి చేస్తున్నాను. నాకున్న ఈ పద్నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో రెండు ఎకరాల మామిడి తోట ఉంది. మిగతా పన్నెండు ఎకరాల్లో ఎనిమిది ఎకరాలు వరి సాగు చేస్తున్నాను. మిగతా నాలుగు ఎకరాలలో చిలక పంట సాగు చేస్తున్నాను. ఈ దీని సమీకృత వ్యవసాయ విధానం చేయడం వల్ల రైతులకు ముఖ్యంగా ఈ అన్ని రకాల పంటలు ఎందుకు సాగు చేస్తున్నానంటే, చెల మొక్కజొన్న ఒక ఎకరంలో చేస్తున్నాను, పెసరు ఒక అర ఎకరంలో చేస్తున్నాను, నువ్వులు ఒక అర ఎకరంలో చేస్తున్నాను, బొబ్బర్లు ఒక ఇరవై గుంటలలో వేస్తున్నాను, కందులు కూడా ఒక పది గుంటలలో సాగు చేస్తున్నాను. ఒక ఐదు ఎకరాలేమో వెదజల్లే పద్ధతిలో చేశాను, రెండు ఎకరాలేమో డ్రమ్ సీడ్ ద్వారా చేశాను. ఒక ఎకరంలో మన దేశీయ వంగడాలైన కుచ్చుకు పటాలీను మరి బ్లాక్ రైస్ని పండిస్తున్నాను. ఈ బ్లాక్ రైస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బ్లాక్ రైస్ను క్యాన్సర్ నిరోధక శక్తి ఉపయోగించ వాళ్ళ క్యాన్సర్ పేషెంట్లకు బాగా రోగ నిర్ధారక శక్తిని పెంచుతుందని కొన్ని ఛానల్స్లలో చూసి దీన్ని మనం సాగు చేయడం జరుగుతుంది. దీన్ని ఇదే ఇదే ఫస్ట్ టైంగా నేను సాగు చేస్తున్నాను. ఇప్పుడు ఒక పది గుంటలలో సా ఇది సాగు చేస్తున్నాను. ఇది విత్తనాన్ని సేకరించి వచ్చే వానాకాలంలో మళ్ళీ ఒక ఎకరం రెండు ఎకరాలు సాగు చేద్దాం అనుకున్నాం. దీనికి మార్కెట్లో కూడా బాగా డిమాండ్ ఉన్నది. మరి సేమ్ మన వ్యవసాయ మన రైతులు కూడా దీనికి పెద్ద అది పనిచేయాల్సినంత అవసరం శ్రమ కూడా ఏం లేదు. కా మనం సాధారణంగా వ్యవసాయం వరి ఎట్లా సాగు పండిస్తామో దీన్ని కూడా అదేవిధంగా పండించచ్చు. మార్కెట్లో ఇది కిలోకు వంద నుంచి నూట ఇరవై రూపాయల వరకు పోతున్నది. ముఖ్యంగా ఈ వెదజల్లును డ్రమ్ సీడ్ చేసే విధానం దేనికి ఎంచుకున్నానంటే కూలీల కొరత బాగా ఉన్నది, అదేవిధంగా పెట్టుబడి కూడా బాగా తగ్గుతున్నది. ఒక ఎకరానికి పది నుంచి పదిహేను వేల రూపాయల ఆదాయం ఆదా అవుతున్నది. ఏ విధంగా అంటే ఒక ఎకరం ఒక బస్తా మనం వరి వడ్లను కనుక సీడుని తీసుకుంటే ఎకరానికి వచ్చేది తక్కువ ఉంటుంది. అదే కనుక ఒక సీడు ఒక బస్తా తీసుకుంటే ఈ వెదజల్లే పద్ధతిలో అయినా డ్రమ్ సీడ్లోనైనా రెండు నుంచి రెండున్నర ఎకరాలకు వస్తున్నది. సన్న గొడవలు అయితేనేమో రెండున్నర ఎకరాలకు వస్తున్నది, దొడ్డు రకాలు అయితేనేమో రెండు ఎకరాలకు వస్తున్నది. మళ్ళీ అదే కలుపును కూడా సులభంగా అధిగమించవచ్చు. కలుపు నివారించడానికి యూపీఎల్ కంపెనీ వారు కానీ బేయర్ కంపెనీ వాళ్ళవి కూడా మందు మందులు వచ్చినాయి. వాటిని మనం వెదజల్లిన పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల కనుక మనం స్ప్రే చేసుకుంటే ఎటువంటి కలుపు అయినా గడ్డలైనా చనిపోయి చనిపోయి నారు మంచిగా ఉపయోగిస్తుంది. మనం కలుపు మందు కొట్టిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ మనం వీటిని కనుక నీళ్లు నిలబెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా కులిపోయి లోపలికి మొత్తం అయిపోతుంది. ఈ కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత ఒక వారం వారం నుంచి పది రోజుల లోపల మళ్ళీ మనం ఫస్ట్ డోస్ యూరియా కనుక యూరియా కానీ లేకపోతే ఏదైనా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు ఉంటే ఎరువులు వేసుకున్నా కూడా వరి మరి అల్కా వస్తుంది. ఈ మన కుచ్చిపటాలి మనం తినడానికి కోసం సన్న రకాల దేశీయ వంగడాలని మాత్రం కేవలం సేంద్రియ పద్ధతులు మనం ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా ఈ గో గోపెంట ప్లస్ గోమూత్రం వాటితోనే చేస్తున్నాం తప్ప ఎటువంటి రసాయన ఎరువులు వాడటం లేదు. దీనివల్ల మన ఆరోగ్యానికి ఎటువంటి హాని జరగకుండా మేలు ఆరోగ్యవంతంగా ఉంటామని నమ్మకంతో ఇది చేస్తున్నాను. ఇది కేవలం నా ఒక అంటే వంట వరకే, తిండి వరకే మనం నేను చేసుకున్నాను మా ఇంటి వరకుని.
విపరీతంగా రసాయనాలను వినియోగించడం వల్ల సేద్యం రైతుకు భారంగా మారుతోంది. పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదు. దీనికి తోడు ఈ ఆహారాన్ని తిన్న వినియోగదారులు అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. కరోనా విజృంభణ తర్వాత ప్రతి ఒక్కరూ సహజ సిద్ధంగా పండిన ఆహార ఉత్పత్తులను తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో ప్రజలకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించేందుకే సమీకృత ప్రకృతి సేద్యం చేస్తున్నానని అనిల్ చెప్తున్నారు. అందులోనూ మూస ధోరణులు ఆచరించకుండా వరిని వెదజల్లే డ్రమ్ సీడర్ పద్ధతిలో నాటుకు నాణ్యమైన దిగుబడిని అందిపుచ్చుకుంటున్నారు. ఈ పద్ధతులు పాటించడం వల్ల ఎకరానికి పదిహేను వేల వరకు పెట్టుబడి ఖర్చు తగ్గిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సగం కాకుండా కొంతలో కొంత భాగమైన వెదజల్లుడన్న డ్రమ్ సీడ్ పద్ధతిలో చూసి మిగతా పద్ధతిలో మే మిగతాది మీరు ఏ ఏ విధంగా అయితే నాటు వేసుకున్నారో ఆ నాటు విధంగా చూస్తే వా అందులోకి వచ్చిన దిగుబడికును ఇందులోకి వచ్చిన దిగుబడి, అందులోకి ఉన్న పని ఇందులో ఉన్న పని ఎంత తేడా ఉంటుందో సులభంగా ఉంటుందో తెలియజేసుకొని తెలియ తెలుసుకోగలరు. ముఖ్యంగా మీరు ఎంత ఏ పద్ధ ఏ విధంగా ఆలోచన చేసినా కూడా ఈ వెదజల్లుడు డ్రమ్ సీడ్ పద్ధతుల వల్ల మనకు చాలా పని తక్కువ అవుతుంది, సులభతరంగా అవుతుంది. ఎటువంటి దిగుబడిలో కూడా ఎటువంటి తేడా అయితే రాదనేది నా పూర్తి నమ్మకం. కుచ్చిపటాలి మరియు ఇది మన బ్లాక్ రైస్లో మాత్రం సేంద్రియ పద్ధతిలో ఎటువంటి రసాయన ఎరువులు లేకుండా మనం సేంద్రియ పద్ధతుల ద్వారా చేస్తున్నాం. వీటికి మాత్రం ఒక ఇప్పుడు ఈ మధ్యలో జిఎస్డబ్ల్యూ వారి అవి దొరుకుతున్నాయి, మన గ్రా గ్రాన్యూల్స్ దొరుకుతున్నాయి. అవి కూడా సేంద్రియ పద్ధతిలోనే ఉంటున్నాయి. వాటి ద్వారా రసాయన ఎరువులు లేకుండా వాటిలో కొంచెం యూజ్ చేసుకున్నాం. కొంచెం ధర ఎక్కువనా కూడా ఈసారి గ్రాన్యూల్స్ వాడడం వల్ల కొంచెం అంటే ఎటువంటి రసాయనాలు లేకుండా అది ఉంటుందనే ఉద్దేశంతో యాపపిండి మరియు ఈ గ్రాన్యూల్స్ వాడుతున్నాం. ఈ బ్లాక్ రైస్ వల్ల ముఖ్య ఉపయోగం అయితే మాత్రం క్యాన్సర్ పేషెంట్స్కు మరియు ఈ బీ బీటా కెరోటిన్ అనే విటమిన్ ఉత్పత్తి బాగా చేస్తుంది, రోగ నిర్ధారక శక్తి పెరుగుతున్నది, ప్లస్ ఆరోగ్యంగా ఉంటాం అనేది ఉద్దేశంతో క్యాన్సర్ పేషెంట్స్కి అయితే ఇది బాగా ఉపయోగపడుతున్నది. మార్కెట్లో కూడా దీని డిమాండ్ బాగా ఉన్నది.
సాధారణ వరి రకాలతో పాటు దేశీయ రకమైన కాలాబట్టి వరి వంగడాన్ని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు ఈ రైతు. ఈ రకం వరి వంగడంలో ఉన్న పోషక విలువలను గుర్తించిన అనిల్ రావు విత్తనాన్ని ఏపీ నుంచి సేకరించారు. పూర్తి ప్రకృతి విధానంలోనూ గోవు నుంచి వచ్చిన వ్యర్థాలతోనే పంట పండిస్తున్నారు. నల్ల వరి రోగ నిరోధక శక్తిని పెంచుతోందని మార్కెట్లో మంచి గిరాకీ ఉందంటున్నారు ఈ సాగుదారు. ప్రస్తుతం విత్తన పంటగా సాగు చేస్తున్న నల్లవరిని వచ్చే ఏడు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తానంటున్నారు.
ఈ బ్లాక్ రైస్ అనేది నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను. యూట్యూబ్ ఛానల్ చూసి వాళ్ళ నెంబర్ సేకరించి వాళ్ళకు టెలిఫోన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి సమాచారం తెలుసుకున్నాను. ఈ బ్లాక్ రైస్లో షుగర్ లెస్ ఒకటి, ప్లస్ తినడానికి కూడా ఏ విధంగా ఉంటుందని కొంచెం భయపడ్డాను. ఎందుకైనా ఉద్దేశం తినే ఎట్లుంటుంది ఫస్ట్ మనం తిన్న తర్వాతనే దాన్ని మనం సేకరించిన తర్వాతనే పండియాలనే ఉద్దేశంతో వాళ్ళకు రెండు మూడు సార్లు ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఒక మూడు కిలోల రైస్ తెప్పించేసి తెప్పించుకున్న తర్వాత ఆ రైస్ను మొదటిసారి తినలేకపోయాను. ఎందుకంటే చూస్తే మనం వైట్ రైస్ తెల్ల తెల్లడానికి అలవాటు పడి అవి ఉడకబెట్టిన తర్వాత కొంచెం బ్లాక్ ఉండడం వల్ల కొంచెం మనం అది అనిపించేసి తినలేకపోయినాం. కానీ కొంచెం తిన్న తర్వాత ఒకటి రెండు రోజుల తిన్న తర్వాత అలవాటు అయిపోయింది, తినగలుగుతున్నాం. అదేవిధంగా దీన్ని బియ్యాన్ని కూడా పిండి పట్టించుకొని ఈ దోశలు కానీ ఇడ్లీలు వేసినా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటున్నాం, హెల్తీగా ఉంటున్నాము అని అనిపించేసి దాన్ని వాళ్ళ మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఒక ఐదు కిలోల వడ్లు తెప్పించుకొని ఒక పది గుంటలలో సాగు చేస్తున్నాను. ఆ సాగు చేయడం వల్ల ఎందుకంటే నాకైతే ఇది బాగా నచ్చింది, ఆరోగ్యంగా ఉంటున్నాము, ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, ప్లస్ తినడానికి కూడా మనం నేనైతే మొదలు ఎంతైతే సంకోచించానో తిన్న తర్వాత మాత్రం మనం తినగలుగుతాము తప్పకుండా. రోజు తినలేకపోయినా కానీ తప్పకుండా దోశలే కానీ ఇడ్లీలు వేసుకోవడానికి కోసం పిండి పట్టించుకొని చేసుకోవడానికి చాలా వాళ్ళకి బాగుంటుంది. ప్రోటీన్స్ ప్రకారంగా నమ్మకం పూర్తిగా రైతులైతే తప్పకుండా దీన్ని సాగు చేస్తున్నైతే ఎటువంటి నష్టం అయితే ఉండదు. అధిక దిగుబడి రాకున్నా కానీ మీకు రేట్ వస్తుంది, తప్పకుండా మార్కెట్లో డిమాండ్ అనేది బాగుంది దీనికి. ఈ సేంద్రియ పద్ధతుల వల్ల మన మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ప్రతి పౌరు ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన ఆరోగ్యాన్ని కాపాడడం కోసం దానికి ఆరోగ్యం గురించి ఎన్ని డబ్బులైనా వెచ్చించడానికి కోసం సిద్ధంగా ఉన్నాడు. మనం సేంద్రియ పద్ధతిలో చేస్తే ఈ సన్న రకాలు ఇప్పుడు నేను పెట్టిన ఈ కుచ్చిపాటీలు కూడా ఎనిమిది వేల రూపాయల కింటా అన్నా కూడా జనాలు ముందరకు వస్తున్నారు. దీనివల్ల మనకు ఆదాయం వస్తుంది, ఇతరులకు ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం కూడా అయితే అనే సంతృప్తి ఉంటుంది తప్పకుండా. కానీ సేంద్రియ పద్ధతి వల్ల రైతుకైతే నష్టం అయితే అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఈ ఈ ఉన్న భూమిలో ఒక రెండు ఎకరాలు మొక్కజొన్న వేసిన, అదేవిధంగా ఒక పది ఇరవై గుంటలలో పెసర చేను వేసినాను, ఇరవై గుంటలలో నువ్వు చేను వేసాను, పది గుంటలు బొబ్బరి చేను, కూరగాయలు, నాటుకోళ్ళు కూడా పెంచుకుంటాను. ముఖ్యంగా నాటుకోళ్ళను పెంచే ఉద్దేశం అయితే ఈ వ్యవసాయ రైతులకైతే చాలా చేదోడు బాధగా ఉంటాయని ఈ కరోనా పీరియడ్లో వచ్చిన ఈ రెండు సంవత్సరాల నుంచి నాటుకోడి కూడా డిమాండ్ ఎక్కువ ఉంది, వాటిలో ప్రోటీన్ శక్తి ఎక్కువ ఎక్కువ ఉన్నదని చెప్పి ఉద్దేశంతో అందరూ పన్నెండు రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు నా దగ్గర మా ఇంటి దగ్గరికి వచ్చి కొనుగోలు చేసుకొని పోతున్నారు. నాటుకోడి కూడా కిలో ఒక్కంటికి మూడు వందల యాభై రూపాయల నుంచి వెళ్ళి మూడు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతున్నది. ఇవి నేను నాటుకోళ్ళను అందరూ రైతులాగా ఫామ్లో పెంచ కాకుండా కేవలం మొత్తం నా వ్యవసాయ క్షేత్రంలో విడిచిపెట్టేసుకొని ఫ్రీగా అవి ప్రకృతి సహజంగా అవి ఏ విధంగా పెరుగుతాయో ఆ విధంగానే ఉంటాయి. ఇప్పుడు నేను యాభై రెండు సంవత్సరాలు ఉన్నాను, నలభై సంవత్సరాల వరకు కూడా నేను హనుమకొండ సిటీలో పట్టణ ప్రాంతంలో బ్రతికాను. గత పది సంవత్సరాల నుంచి మాత్రం వచ్చి వ్యవసాయ క్షేత్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉంటున్నాను. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ప్రశాంతత మరియు బాగా నచ్చింది. ప్లస్ నేను ఇంతకుముందు ఎక్కువ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్ చేసేది, వైన్ షాప్స్ నడిపేది, వాటిలో చూసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి వచ్చేసాను. ఈ మొక్కజొన్న చేనును మొదలు సా దుక్కిని పొడి పొడి దున్నుకొని రెండుసార్లు నాకున్న సొంత ట్రాక్టర్తోనే కల్టివేటర్ చేసి రోటివేటర్ కొట్టుకొని అందులో ముఖ్యంగా పెంటెరువు, గొర్రెరువు వేసాను. అదేవిధంగా కొంచెం యాపపిండి చల్లుకొని మళ్ళీ దుక్కిని మంచిగా సా దుక్కిని మంచిగా చదనం చేసుకొని మైకో కంపెనీ వాళ్ళది సీడ్ తీసుకొని వచ్చేసి వేశాను. దీన్ని ఇందులో కూడా ఎటువంటి మన ఎరువులు మన యూరియాలు కానీ పొటాషియం కానీ ఏమి వాడకుండా కేవలం గోమూత్రం వాటి ద్వారా స్ప్రే చేసుకొని అది చేస్తున్నాను. ఇది దీన్ని కూడా అదేవిధంగా నేను ఒక పదిహేను ఇరవై గుంటల్లో నువ్వు నువ్వు సాగులు చేస్తున్నాను. నువ్వుని కూడా భూమిని మంచిగా చదనం చేసుకొని అందులో అవి కూడా మన మన ఇదే గోపెంట, మన గొర్రెపెంట ప్లస్ ఇది యాపపిండి ఇవి చల్లుకొని కేవలం ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా, వీటిని కూడా ముఖ్య ఉద్దేశం అంటే బయట మార్కెట్లో కొనుక్కొచ్చి రసాయన ఎరువులు వాడుతున్నారు లేకుండా కేవలం మన ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో. ప్లస్ ఎందుకంటే నేను గత నలభై నలభై ఐదు సంవత్సరాలు కూడా సిటీలో పట్టణ ప్రాంతంలో ఉండడం వల్ల స్నేహితులు మిత్రులు ఎక్కువగా నేను ఇప్పుడు ఇప్పుడు గ్రామీణ ప్రాంతం ఉండడం వల్ల సహజ సిద్ధమైన రీతిలో పండిస్తున్నామని తెలిసి చాలామంది కూడా ఫోన్లు చేసి మన మాకు కూడా కావాలని అడుగుతున్నారు. అదేవిధంగా పెసర్లు కానీ ఎక్కువ నువ్వులు, ఈ బొబ్బర్లు, కందులు ఇదే విధమైన పద్ధతిలో సాగు చేస్తున్నాను. మామిడి తోటలు కూడా ఉన్నాయి. ఈ మామిడి తోటను కూడా నేను ఎక్కువ కూడా మార్కెట్కి కొట్టకుండా నేనే మామిడికాయని పాకానికి వచ్చిన తర్వాత నేనే ప పండబెట్టి మార్కెటింగ్ చేసుకున్నాను, సొంతంగా మార్కెట్ చేసుకున్నాను. పోయినసారి అంతా కరోనా పీరియడ్లో అంతా మార్కెట్ వచ్చినా కూడా నాకున్న ఈ మూడు ఎకరాల మన మామిడి తోటలో ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల పంట ఆదాయం ఆదాయం వచ్చింది. మామిడి తోటలో ఎక్కువ మా మిత్రులే డెబ్బై నుంచి అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు కేజీ వరకు కొనుక్కొని పోయారు. చిలక పంటలు మొత్తం అన్నీ కూడా సేంద్రియ పద్ధతులే తప్ప వేరే ఎటువంటి రసాయన ఎరువులు వాడతలేను. కేవలం వ్యర్థజాలను ఈ మన వరి పొలంలో తప్ప మిగతాది మొత్తం సేంద్రియ పద్ధతులనే వాడుతున్నాను. ఈ దొడ్డు రకమైన వంగడాలు వేసిన వరి పొలంలో రసాయన ఎరువులు వాడుతున్నాను తప్ప మిగతా ఈ చిలక పంటలు మాత్రం ప్రకృతి సహజ సిద్ధంగా సాగు చేస్తున్నాం. ఇది మన ఈ మామిడి తోటలో కూడా మామిడికాయలను కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా పాకానికి వచ్చిన తర్వాత కాయలు తెంపి అమ్మడం జరుగుతున్నది.
వరి సాగు వల్ల నష్టాలొస్తున్నాయి. కొనుగోలుదారులు లేక దిగుబడులు రాక రైతులు నానా పాట్లు పడుతున్నారు. ఈ క్రమంలో యాభై శాతం వరి, మిగతా యాభై శాతం ఇతర పంటలు సాగు చేసుకుంటే రైతులకు లాభాలు వస్తాయని సూచిస్తున్నారు. ఈ క్రమంలో సమీకృత సేద్యంలో భాగంగా మొక్కజొన్న, పెసరు, నువ్వులు, బొబ్బర్లు, కూరగాయలు సాగు చేస్తున్నారు అనిల్ రావు. వీటితో పాటే మూడు ఎకరాల్లో మామిడి పండిస్తున్నారు. ఈ ఏడు మామిడి పంట నుంచి సుమారు ఎనిమిది లక్షల వరకు ఆదాయం వచ్చిందని రైతు సంబురంగా చెప్తున్నారు. తన పొలంలోనే సహజ సిద్ధమైన పద్ధతులను ఉపయోగించి మామిడి పండించి నేరుగా వినియోగదారులకు విక్రయించారని చెప్తున్నారు.
ప్రతి సీజన్ ఫుడ్ దొరుకుతుంది నాకు ఇక్కడ ఈ గ్రామీణ ప్రాంతంలో. వాళ్ళు ఆ రోజుల నుంచి కూడా అంటే తాటి వనములే కానీ, ఈ ముంజలు, ఇవి ఈత చెట్లే కానీ, ప్రతి అల్లనేడు చెట్లు ప్రతి సీజన్కి వచ్చే ఫ్రూట్ అయితే తప్పకుండా దొరికే విధంగా పెంచుకు ఉంటూ దొరుకుతుంది. ఈ కాంటాక్ట్ చేసినప్పుడు అయినా డబ్బులు టెన్షన్లో వర్క్స్ బిల్స్ రాకుండా మానసిక ప్రశాంతత, ఒత్తిడి, బిల్స్ కాబట్టి తప్పకుండా వచ్చేది. కాబట్టి వచ్చేంతవరకు టెన్షన్ అనేది బాగా ఉండేది. ఈ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యపరంగా అయినా అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మానసిక ప్రశాంతతతోని చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బతుకుతున్నాం.
అప్పుడు ఉన్నప్పుడైనా ఆ టెన్షన్స్లో బీపీ షుగర్స్ పెంచుకునేది, కానీ అటువంటి ఏం లేకుండా ఈ పదిహేను ఎటువంటి లేకుండా మాత్రం మంచి పరిపూర్ణ ఆరోగ్యంతోనే ప్రశాంత వాతావరణంలో చల్లటిగా వాత గాలిని పీల్చుకుంటా మంచిగా జీవనం పని చేస్తున్నాం. ఇప్పుడు నేను ఇది రెండు సంవత్సరాల నుంచి వెదజల్లుడును డ్రమ్ సీడ్ వారు చేస్తున్నాను. దీనివల్ల ఇంకొక పది ఎకరాలు మళ్ళీ పెరిగింది, కొత్తగా విస్తీర్ణం వచ్చింది. చాలామంది రైతులు కూడా నా దగ్గరకు వచ్చి చూసిపోతున్నారు. మళ్ళీ ఎప్పటికి కూడా మా ఏడీ గారు కానీ మా ఏవో గారు ప్రశాంత్ గారు కానీ మా వ్యవసాయ క్షేత్రంలో పరీక్షించి పర్యవేక్షించి తగిన సూచనలు సలహాలు కూడా చేస్తున్నారు ఇస్తున్నారు. ఎటువంటి జాగ్రత్తగా మిగతా రైతులను కూడా తీసుకొచ్చి ఈ రైతు ఎట్లా చేస్తున్నా చూసే విధంగా కూడా వాళ్ళు అది అది వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నారు. ఇది చాలా సంతోషకరం అనిపించింది. ఈ పద్ధతిలో చేయడం వల్ల అయితే రైతులకు చాలా లాభసాటిగా ఉంటుంది, పని తక్కువ ఉంటుంది, శ్రమ శ్రమ తక్కువగా ఉంటుంది, ప్లస్ దిగుబడి కూడా అధికంగా వస్తుంది అనేది పూర్తి నమ్మకంతో చెప్పగలుగుతాను. కొంచెం అంటే మనం నాటే మన వెదజల్లిన తర్వాత ఒక వారం నుంచి పది రోజుల వరకు కనుక మనం నీరు పెట్టుకునే పారదోలకుండా విధానం సాగు చేసుకుని చూసుకుంటే మాత్రం తప్పకుండా ఇది అది అది అనేది నా పూర్తి నమ్మకం. అంటే ఈ సమీకృత వ్యవసాయ విధానంలో ఒక పంట పోయినా కూడా ఇంకొక పంట అయినా చేతికి వస్తే విధంగా తప్పకుండా రైతుకు చేదరవాదుడుగా ఉంటుందనే ఉద్దేశంతో చేస్తున్నా. నువ్వులంటే కేవలం ఒక రెండు నెలల పంటే, అది ఎప్పటికైనా వచ్చే వాతావరణంలో రెండు పంటలతో రెండు రెండు తడులతోనే అయిపోతుంది పంట. ఎప్పటికీ రైతులకు చిన్నపాటి ఖర్చుల గురించి కోసమని అదొకటి ఉప ఆదాయం వస్తుంటుంది. ఈ నాటుకోళ్ళు కూడా అదేవిధంగా కోడిగుడ్లైనా ఈ పెసర్లు అయినా మన మొక్కజొన్న కూడా పెద్ద ఇబ్బంది లేకుండా మూడు నెలల కాలంలో వచ్చేస్తున్నది. రైతులందరూ ఇప్పుడు సాగునీటి లభ్యం ఎక్కువ అవడం వల్ల అందరూ వరి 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 అని పెట్టుకుంటూ పోతున్నారు. ఈ వరి సాగు చేయడం వల్ల కూడా చాలా నష్టాలు వస్తున్నాయి. ఎందుకంటే కొనుగోలుదారులు లేక లేకపోతే దిగుబడి కొంచెం రాకనో ఈ ఒకే రకం పంటను చేసేయడం వల్ల కొంచెం నష్టపోతున్నారు. మీకున్న వ్యవసాయ క్షేత్రంలో తప్పకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ చిలక పంటలు కూడా చేస్తే మాత్రం అధిక లాభాలు అధిగమించవచ్చు. ఎందుకంటే రకరకాల పద్ధతిలో వాళ్ళు సాగు చేస్తే కూడా వెనకటి నుంచి కూడా మన తాతలు వాళ్ళ ముత్తాతలు పూర్వీకులు కూడా మంచి మంచి రకాల పంటలు పండించేది. ఇవి ఇప్పుడు పూర్తిగా అంతరించిపోతున్నాయి ఆ పంటలు కూడా అసలు లేకుండా. మంచి శనగలే కానీ లేకపోతే మనం ఆముదాలే కానీ సన్ఫ్లవరే కానీ పల్లికాయ కానీ ఇవన్నీ చాలా తక్కువ ప్రాంతాల్లో దొరుకుతున్నాయి. మళ్ళీ ఎక్కడో బయట పోయి తీసుకొచ్చి రసాయనాలు తీసుకున్నాయి. ఇవి సాగు చేయడం వల్ల కూడా కొంచెం రైతులకు లాభసాటిగా ఉంటుందని నాకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉన్న పూర్తి వ్యవసాయం కా భూమిలో వరి కానీ కాకుండా చిలక పంటలు వేరే విధంగా మొక్కజొన్న కానీ కందులే కానీ లేకపోతే మీరు ఈ మధ్యలో మా దగ్గర ఎక్కువ ఈ అరటి తోటలు ప్లస్ బొప్పాయి తోటలు కూడా పెడుతున్నారు రైతులు. కొంచెం లాభ అవి కూడా లాభసాటిగా ఉన్నాయని చెప్పి కొంత పండ్ల తోటలు కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా తన వ్యవసాయ క్షేత్రంలో కనీసం ఒక ఐదు నుంచి పది గుంటలు ఉన్న దాంట్లో కొత్త ఎంతో కొంత తన ఇంటి మందం కూరగాయలు బయట మార్కెట్లో కొనుక్కోలేకుండా తన ఇంటి మందం పండించే విధంగా తప్పకుండా రైతులు అది చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి రైతుకు ఇంటికి ఒక భార్య పాడి పశువును కంపల్సరీ సాగు ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా పాలు కూడా మార్కెట్లో అన్ని రకాలైన కల్తీలు వస్తున్నాయి. రైతులు ముఖ్యంగా మనం ఇవాళ పట్టణ ప్రాంతాలకు పాలను సప్లై చేసే బదులు మనం పట్టణ ప్రాంతాల నుంచి వచ్చే పాలు తాగడం అనేది చాలా దురదృష్టకరం ఇది. ఎందుకంటే మనం వాళ్ళ కల్తీ పాలను తాగి మన ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకొని హాస్పిటల్లో పాలై డబ్బులను పొడగొట్టుకుంటున్నాం. మనం ప్రతి రైతు అయితే తప్పకుండా ఇంటికి ఒక పాడి పశువుని పెంచుకోవడం ఎంతైనా లాభసాటి అనేది.
వ్యవసాయంపై ఉన్న మక్కువతో ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనుకున్న అనిల్ రావు మామిడి తోటలోనే ఇంటిని నిర్మించుకున్నారు. ఆ ఇంటి పరిసరాల్లోనే నాటుకోళ్లను ఫ్రీ రేంజ్లో పెంచుతున్నారు. కరోనా పరిస్థితుల నేపథ్యంలో నాటుకోళ్లకు వాటి గుడ్లకు స్థానికంగా మంచి డిమాండ్ ఏర్పడిందని చెప్తున్నారు. కోళ్ల నుంచి లాభదాయకమైన ఆదాయం లభిస్తుందని తెలిపారు ఈ సాగుదారు. ఇలా పంటలతో పాటు కోళ్లను కూడా పెంచుకోవడం వల్ల రైతుకు ప్రతి నెల నికర ఆదాయం లభిస్తుందని చెప్తున్నారు.
ఒక మూడు వందల కోడి పిల్లలను తీసుకొని వచ్చి కొన్ని అంటే నాలుగు ఐదు రకాల జాతుల కోళ్ళను తీసుకొచ్చాం. అసలీ అసలీ రకం కొన్ని పిల్లలు, పందెం కోళ్ళు కొన్ని, మన నాటుకోళ్ళు కొన్ని, కొన్ని గిరిరాజ కోళ్ళు, కొన్ని కడక్నాథ్ కోళ్ళు, ఈ విధంగా ఈ కోళ్ళను తీసుకొని వచ్చి ఇలా సాధకం జరుగుతుంది. ఈ కరోనా లాక్డౌన్ పీరియడ్లో లాక్ కోళ్ళ గుడ్ల గిరాకీ బాగా రావడం వల్ల కస్టమర్లు కూడా ఎక్కువగా రావడం, నాటుకోళ్ళు నాటుకోళ్ళు కావాలని అడగడం వల్ల కోళ్ళు కూడా గుడ్ల గిరా బాగా గిరాకీ పెరగడం వల్ల కూడా మేము నాటుకోళ్ళను సాకడం కోసం కొంచెం మక్కువ ఎక్కువ చూపినాం. ఫెన్సింగ్ చేసి సాయంత్రం పూట అయితే ఈ ఫెన్సింగ్లోకి వచ్చినప్పుడు పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ఇచ్చి పెడతాం. ఈ నాటుకోళ్లను బాగా పెంపకం చేస్తాం. ఈ నాటుకోడి గుడ్లకు బాగా మార్కెట్లో గిరాకీ లాక్డౌన్ పీరియడ్లో కరోనా వ్యాప్తి వచ్చిన దగ్గర నుంచి ఈ నాటుకోడి గుడ్లను తినడం వల్ల రోగ నిర్ధారణ అంటే బలం శక్తి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి వల్ల శక్తి మనం ఒంట్లో ఆరో ఆరోగ్యంగా ఉండడం వల్ల నాటుకోళ్ళు తినడానికి ఎక్కువ మక్కువ చెప్తున్నారు ప్రజలు. అదేవిధంగా నాటుకోడి కోళ్ళకు కూడా గిరాకీ బాగున్నది. ఈ లాక్డౌన్ పీరియడ్లో మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు కేజీ కూడా నాటుకోడి గుడ్డు నాటుకోళ్ళు పోయినాయి. గుడ్డు కూడా లాక్డౌన్ పీరియడ్లో పన్నెండు నుంచి ఇరవై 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 ఐదు రూపాయల వరకు కూడా పోయింది. ప్రస్తుతం మాత్రం రోజు పది నుంచి పన్నెండు రూపాయలకు ఒక కోడి గుడ్డు చొప్పున ఒక రోజు రెండు రోజులకు ఒకసారైనా కే కేసు ఎక్కువ అమ్మడం జరుగుతున్నది. కాకపోతే చిల్లర ఖర్చులు కొంచెం చిన్న వాటి ఖర్చులకు మాత్రం తప్పకుండా ఇలా సాధ్యం వీలు వీలవుతున్నది. నెలకి ఎంత లేదన్నా మేము ఒక పదిహేను పన్నెండు నుంచి పదిహేను కేసుల ఎగ్స్ ట్రేస్ అయితే అమ్ముతున్నాం, నాటుకోడి గుడ్లు అమ్ముతున్నాం. యావరేజ్గా నెలకు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు కోడి గుడ్ల మీద ఆదాయం వస్తున్నది. ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి మాత్రం ఒక బ్యాచ్ తీసేసుకున్నా కూడా కోడి ఒక్కంటికి మనకు ఎంత అన్ని ఖర్చులు పోను కూడా మూడు వందల రూపాయలు, రెండు వందల నుంచి రెండు వందల రూపాయల వరకు మిగులుతాయి. నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు మిగులుతున్నాయి. కిలోన్నర రెండు కిలోలు అవుతుంది ఒక కేజీ కోడి అమ్మితే. ఖర్చులన్నీ పోను కూడా నాకు ఒక నాటుకోడి మీద నూట యాభై రూపాయలు అయితే తప్పకుండా మిగులుతుంది. ఇందులో మొత్తం నా మా దగ్గర ఆరు రకాల కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నేను పట్టుకున్నది అస్లీ రకం పుంజి. ఇది అస్లీ రకం జాతుల కోళ్ళు ఉన్నాయి, గిరిరాజ కోళ్ళు ఉన్నాయి, మన నాటుకోళ్ళు ఉన్నాయి, పందెం కోళ్ళు ఉన్నాయి, కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. కొన్ని సరే ఉండడం కొంచెం కొన్ని బాతు పిల్లలను కూడా చదువుకుంటున్నాం. బాతుగుడ్లను కూడా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గానే తింటున్నారు. బాతుగుడ్లు కూడా చదువుకుంటున్నారు జరుగుతున్నాయి. పది గుంటలలో మొత్తం ఈ కోళ్ళను విడిచిపెట్టడం జరుగుతుంది. ఇందులో చిన్న ఒక గుంట ఏరియాలో ఫెన్సింగ్ చేసి ఈ ఫెన్సింగ్లో ఉంటుంది. మిగతా టైంలో మొత్తం బయటనే తిరుగుతూ ఉంటాయి. సాయంత్రం పూట ఇందులో వచ్చి ఉంటాయి ఇవి. వీటికి ఎటువంటి మన తయారీ దానాలు కానీ మేము ఏం ఎక్కువ ఇవి పెంట అంటే పొలం పొలంలో దొరికే చీడపురుగులను అవి తినుకుంటేనే పెరుగుతాయి ఇవి ఎక్కువ. మళ్ళీ పెద్ద డిసీజ్ కూడా వీటికి ఎక్కువ రాదు. ఏదైనా మనం తీసుకొచ్చిన బర్డెన్ తీసుకొచ్చిన ఒక వారం లోప లోపలనే వ్యాక్సినేషన్ వేసుకుంటే, మళ్ళీ తీసుకొచ్చిన ఒక పది రోజుల తర్వాత ఒకసారి లసోటాను గంబోరా వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న చిన్న డిసీజెస్ ఉంటే మాత్రం మనం మెయింటైన్ చేసుకొని చూసుకోవచ్చు.
చూసారుగా, సమీకృత ప్రకృతి వ్యవసాయంతో ఆహ్లాదం, ఆనందం, ఆరోగ్యం, ఆదాయం లభిస్తుందంటున్న ఈ సాగుదారు తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.